సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం నమః పరమర్షిభ్యో నమః పరమర్షిభ్యః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం. ప్రియ భగవద్బంధువులారా, మానవ జాతికి దిశానిర్దేశం చేసే వాంగ్మయాన్ని ఉపనిషత్ అని అంటారు. వేద వాంగ్మయంలో ఇది మనకి స్పష్టమైన అవగాహన కలగడానికి తోడ్పడేటటువంటి జ్ఞాన భాగం. ఏం మనం చేయాలి, ఎట్లా చేయాలి, దేనిని మనం లక్ష్యంగా నిర్దేశించుకోవాలి, అక్కడికి మనం ఎట్లా చేరతాం, ఈ విషయాలన్నిటినీ మనకి ఈ ఉపనిషత్తులు స్పష్టంగా తెలియచేస్తాయి. ఉపనిషత్ ఏషవ పంథాః, కర్మఆచరణ అనేది ఎప్పుడు కూడా మానటానికి వీల్లేదు అని చాలా స్పష్టంగా చెప్పింది మొదటి మంత్రంలో. ఎట్లా చేయాలి అది కూడా కొంచెం వైదికమైనటువంటి ఒక ప్రక్రియ ద్వారా మనకి చెప్తోంది. మంత్రాన్ని అనుసంధానం చేద్దాం. ఓం యదా లేలాయతే హ్యర్చిః సమిత్థే హవ్యవాహనే తదాజ్య భాగౌ అంతరేణాహుతీః ప్రతిపాదయేత్ శ్రద్ధయాహుతం. ఓం. యదా లేలాయతే హ్యర్చిః. హోమం చేసేవాడు ఎట్లా చేయాలి? మామూలుగా లోకంలో హోమం చేయడానికి ఒక నియమం ఉందండి. ఎప్పుడు నిప్పు వెలిగించకుండా హోమం అవ్వదు కదండి. అది హోమం చేయడం అంటే నిప్పు వెలిగించి హోమం చేయడం. నిప్పు వెలిగించి హోమం చేయమన్నారు కదా అని టక్మన నిప్పు వెలిగించి దాంట్లో హోమం చేసేదా నెయ్యి పూసామనుకోండి, ఏమవుతుందా? నిప్పు కాస్త ఆరి ఊరుకుంటుంది. ఓహో, నిప్పు వెలిగించి హోమం చేయమన్నారని ఆయన పొద్దున వెలిగించేసి సాయంకాలం హోమం చేద్దాం అనుకున్నాడు అనుకోండి, ఏమవుతుంది అప్పుడు? అది కాస్త అప్పటికి ఆరే పోతుంది అది. కనుక హోమము అనేటటువంటి దానికి ఒక ప్రాసెస్ ఉంది. అది ఎలా వెలిగించవలే, ఎప్పుడు ఎక్కడ వెలిగించవలే, వెలిగించేటటువంటి పద్ధతి దేని దేనితోటి అది వెలిగించాలి, అది అగ్గిపుల్ల పెట్టి వెలిగించాలా, లైటర్ పట్టుకొచ్చి వెలిగించాలా, లేకపోతే ఇంకొక రకమైనటువంటి పద్ధతి ఏదైనా ఒకటి ఉందా? వైదికమైనటువంటి క్రియ అంటే దానికి ఒక పద్ధతి ఉంటుందండి. ఇష్టం వచ్చినట్టు నిప్పు వెలిగించి చేస్తే దాన్ని హోమాలు అనరండి, దాన్ని యజ్ఞము అని అనరు. చూడండి, ఈ మధ్యన చాలా రకాలైన పరివారాలు బయలుదేరాయండి. వాళ్ళు ఏమీ లేదు, చక్కగా నువ్వు హాయిగా వచ్చి కూర్చో, శుభ్రంగా దంపతులుగా వచ్చి కూర్చో, నువ్వు ఫ్యాంటు చొక్కాతోనే రా, కూర్చుని శుభ్రంగా వెలిగించేసి అగ్గిపెట్టి పక్కన ఉంటుంది, దాంట్లో మేము చెప్తుంటాం వరుసగా వేసేసి వేసి వెళ్ళిపో అంతే. ఆ తర్వాత ఎవరో వచ్చి దాన్ని తీసేస్తారు. అదే హోమం అంటే, అదే పద్ధతి అంటే. అప్పుడు ఆ మంత్రాలు ఎందుకు, దానికి తంత్రాలు ఎందుకు, దానికి ఆ రకమైనటువంటి వైదికమైనటువంటి ముసుగు ఎందుకు? కనుక అగ్ని వెలిగించాలంటే ఒక పద్ధతి ఉందండి. ఆ వెలిగించిన అగ్నిని ప్రజ్వలిల్ల చేయాలంటే ఒక పద్ధతి ఉందండి. ప్రజ్వలిల్లిన దాంట్లో హోమం ఎప్పుడు చేయాలో ఒక పద్ధతి ఉందండి. అది మొట్టమొదటి ఏ మంత్రం చదవాలి, రెండవది ఏం చదవాలి, ఆ అగ్నిహోత్రం రావడానికి ముందర కుండం చుట్టూ ఎట్లాంటి సంస్కారం చేయాలి, ఆ సంస్కారం చేసిన తర్వాత అగ్నిహోత్రాన్ని ఏ పద్ధతిలో పిలవాలి, అగ్నిలో మళ్ళీ ఎవరిని పిలవాలి, తిరిగి మళ్ళీ వాటిని ఉద్వాసన అంటారు కదండి. ఆ ఉద్వాసన చెప్పేటప్పుడు ఏ పద్ధతిలో ఉద్వాసన చెప్పాలి, ఏ ఆర్డర్లో, మొదట ఎవరిని పంపించాలి, తర్వాత ఎవరిని పంపించాలి, చివరగా ఎవరిని పంపించాలి, అప్పుడు ఆ హోమం చేసిన అగ్నిని ఎట్లా మళ్ళీ డిస్పోజ్ ఆఫ్ చేయాలి, అలాగే వదిలిపెట్టేసి వెళ్ళిపోకూడదని మళ్ళీ ఎవడో వీడు వాడు వచ్చి కాలు వేసి తొక్కేట్టుగా. చూడండి, ఇక్కడ మనం శుక్రవారాల్లో పూజలు చేసాం. ఆ పూజలు చేసే ప్రారంభానికి ఒక పద్ధతి, మొదట ఎవరిని పిలవాలి, తర్వాత ఎవరిని పిలవాలి, ఎలా అర్పించాలి, తర్వాత ఏం చేయాలి. పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ డిస్పోజ్ ఆఫ్, మళ్ళీ వైండ్ అప్ ప్రోగ్రామ్ ఒకటి ఉంటుందండి. ఎట్లా మళ్ళీ దాన్ని కంక్లూడ్ చేయవలను, పూజను ఎట్లా ముగించవాలి, ముగించిన తర్వాత ఆ పదార్థాలన్నీ జాగ్రత్తగా మళ్ళీ మనం ఎట్లా ఇంటికి తీసుకెళ్ళాలి, ఇవన్నీ ఒక క్రమం అండి, దేనికైనా ఒక క్రమం. ఇప్పుడు మనం భోజనం చేయాలనుకోండి, భోజనం చేయడం మంచిదే, అవసరమే, లేకపోతే బతకం. కానీ భోజనం చేయాలంటే చక్కగా లే, ముందర నీ దంత ధావనాదులు చేసుకో, నీ ఒళ్ళుని క్లీన్ చేసుకో, నీ ఇంటిని క్లీన్ చేసుకో, పదార్థాలు సేకరించు, పవిత్రంగా అట్టే పెట్టు, వాటిని ప్యూరిఫై చేయి, అప్పుడు శుచిగా ఉండి నిప్పును వెలిగించు. వెలిగించిన నిప్పు మీద శుచిగా నువ్వు తయారు చేసి పెట్టుకున్నటువంటి పదార్థాలని అప్పుడు నువ్వు దాన్ని పెట్టాలి. మొట్టమొదటి మనం క్లీన్ కావడానికి మన స్నానాదులు చేసుకోవాలి కదా. ఇవన్నీ చేసుకున్నాక అప్పుడు మనం ఇంటిని క్లీన్ చేసుకుని మిగతా చేసుకోవడం ఏం లేదు. ఇప్పుడు లేవగానే టకన పొయ్యి టకం వెలిగించేయడం, దాని మీద స్టవ్ పెట్టేయడం, దాని మీద అదే గిన్నె పెట్టేయడం, దాని మీద వంట పెట్టేయడం, ఆ తర్వాత తయారు చేసేయడం, ఆ తర్వాత మెల్లిగా బ్రష్ పట్టుకుని బయటికి బయలుదేరడం బాత్రూమ్కి అండి. ఎంత దురదృష్టకరం అండి, వాడు అలా మారిపోయింది పరిస్థితి. చివరికి ఇది వైదికంగా కూడా అట్లాగే వచ్చేసింది. ఆలయాల్లో చేసే పూజ కూడా అట్లాగే మారిపోయింది. వాడు గబగబా వచ్చేస్తాడు, టకటకా తలుపు తీసేస్తాడు, తలుపు తీసే లోపలంతా కాస్త ఏదో తుడి చేసుకుంటాడు, టక్కగా నీట్గా డెకరేట్ చేసేస్తాడు, అప్పుడు స్నానానికి బయలుదేరి పెడతాడు. ఒకసారి వాడు స్నానం చేసి వచ్చేస్తాడండి, గబగబా నీట్గా తయారు చేసి పెట్టేస్తాడు, అంతే. ఆ పక్కన ఉండే నీళ్ళు దాంట్లో పోసేస్తాడు, వచ్చే వాళ్ళకి తీర్థం ప్రారంభిస్తాడు. క్రమం అనేది పూర్తిగా అంతా దిఖావట్ అయిపోయిందండి. కేవలం అంతా ఎదటవాడికి అది చూపించడం కోసం అంతే. నీకు లోపల మనిషికి మనస్సులో ఏమీ ఉండదు, కానీ అది కేవలం షోయి కాకూడదు. అలాగా చూడండి, ఇప్పుడు హోమాలు అట్లా చేసేస్తున్నారండి. వాళ్ళు వచ్చి నాయా నువ్వు ఫ్యాంట్తో కూర్చో, చొక్కాతో కూర్చో, పర్వాలేదు, కూర్చో నువ్వు చేసే స్వాహ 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 అంటే స్వాహ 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 అయిపోయిన వాడు వేసేసా, సరే సమానం దగ్గర పెట్టి చలో బస్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు రకరకాలైనటువంటి మన హోమాలు చేస్తున్నారు. ఇప్పుడు రేపొద్దున మళ్ళీ ఇంకొక ఏదో ఒక యజ్ఞం మేము ప్రారంభించబోతున్నాం అని మళ్ళీ డిక్లేర్ చేశారు మొన్ననే నిన్ననో ఎప్పుడో పేపర్లో. ఒక్కొక్కరి చేత ఒక్కొక్క సంగతి పట్టుకొచ్చి వాడి చేత వేయించేసి ఈ హోమం చేసేసే నీకు వచ్చేస్తుంది. ఏమండి గుళ్ళల్లో ప్రారంభించారండి అలాగా, నిత్య హోమము అని పెడతారండి. అక్కడ ఎప్పుడు హోమం వెలుగుతూ ఉంటారు, వచ్చినాడు అందులో పుల్ల వేసి వెళ్ళిపోవచ్చు. అంటే అరే దేవుడి దగ్గర హోమం అంటే అదే. వేదాలు చెప్తున్నాయండి, ఉపనిషత్తులు చెప్తున్నాయి హోమం అంటే ఏమిటి, ఎట్లా చేయాలి, ఎప్పుడు చేయాలి. నిప్పు వెలిగించిన మాత్రం చేత అందులో వేసిన పుల్లల్లా హోమం అవదండి. అందులో నూనె పోస్తే, నెయ్యి పోస్తే నూనె, పోసిన నీటి డ్రాపల్లా హోమం అవ్వదండి, అది దండగ అవుతుంది. దానికి ఒక పద్ధతి చెప్తోంది వేదం. యదా లేలాయతే హ్యర్చిహి, నువ్వు అగ్నిహోత్రం వెలిగించిన తర్వాత అందులో జ్వాల రావాలి. అది లేలాయతే, అది ఇలా చెలిస్తూ పైకి ప్రజ్వలిల్లాలండి.
అలా ప్రజ్వలిల్ల చేయడానికి ముందర అగ్ని నువ్వు మధించినప్పుడు చిన్నది వస్తుంది. పద్ధతి ఉంది. నువ్వు రెండు కర్రలు పెట్టి మధిస్తే అది ఒక రకమైన అగ్ని వస్తుంది. ఒకవేళ నీకు అట్లా కాకపోతే సూర్యకిరణాల్లోంచి ఒక సూర్యకాంత మణి అంటాం, భూతద్దం, అది పట్టుకొచ్చి నువ్వు దాంతో అగ్నిహోత్రాన్నైనా తయారు చేయొచ్చు. బట్ దానికి కూడా పద్ధతి ఉంది. అది కాకపోతే ఏదో చెకుముకి రాయి లాంటి దాంతోటైనా నువ్వు తయారు చేయొచ్చు, అది ఓ పద్ధతి ఉంది. లేదా నిత్యము తన గృహంలో హోమం చేసుకునే ఒక వ్యక్తి దగ్గర నుంచైనా అలాంటి ఒక శ్రోత్రియుడైనటువంటి ఒక గృహంలో ఉండే అగ్నినైనా నువ్వు తెచ్చుకోవచ్చు. లేదు నిత్యము అగ్నిహోత్రం ఉండేటటువంటి ఆలయంలోంచి అగ్నిలోంచైనా నువ్వు ఆ అగ్నిహోత్రాన్ని సేకరించవచ్చును. సేకరించే పద్ధతులు అందులో ఒకటో పద్ధతి, రెండో పద్ధతి, మూడో పద్ధతి, నాలుగో పద్ధతి అని చెప్పారు. ఏదో ఒక పద్ధతిలో అగ్నిహోత్రాన్ని సేకరించు, అప్పుడు దాన్ని సంస్కారం చేయి, అప్పుడు ప్రజ్వలిల్ల చేయి, అందులోంచి అర్చి రావాలి. యథా లేలాయతే హ్యర్చి, ఎప్పుడైతే దాంట్లోంచి జ్వాలలు చెలించేట్టుగా వస్తుందో, సమిథే హవ్యవాహనే, ఆ కట్టెల్ని ఒకసారి దగ్గరికి తీసుకురావడం ద్వారా సమిధలు అని అంటారు వాటిని. అప్పుడు అందులో ఈ హవ్యవాహనుడు అంటే అగ్నిహోత్రుడు అన్నమాట. ఆ సమయం తదా ఆజ్యభాగౌ అంతరేణాహుతి ప్రతిపాదయేత్. ఆజ్య భాగాలని అంటారు. అగ్నిహోత్రంతో ఆరంభం చేస్తారు. సోముడు అని ఒక దేవతతోటి స్వాహాకారాన్ని అర్పించడంతో ఆ ముందర చేయాల్సినటువంటి పూర్వరంగం పూర్తవుతుందండి. ఆజ్యభాగాహుతి రుహుత్వా అంటారు మన వాళ్ళు. అవి హోమం చేసేటంత వరకు ముందర చేయాల్సిన కార్యక్రమం అంతా చేయాలి. అది చేసిన తర్వాత అప్పుడు అంటే దానికి దీనికి మధ్యలో ఏదేది ప్రధాన హోమము అని అంటారండి. ఆ ప్రధాన హోమం ఏదో అప్పుడు నువ్వు దాని మీద చేసుకో. ఈ ప్రధాన హోమం అనేది నువ్వు కోరిక కోరి చేస్తే అది ఒక, నువ్వు ఏదో వానను కోరి చేసావు, అప్పుడు వాన కోసం చేయాల్సిన ప్రధాన హోమాలు ఉంటాయి. లేదు నువ్వు ఏదో భయం తొలగడం కోసం చేసావు, దానికోసం చేసే ఏదో కొన్ని హోమాలు ఉంటాయి, అవి ఎప్పుడు. లేదు సంతానాన్ని కోరి చేసావు, సంతానం కోరి చేసేటట్టు కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు ఉంటాయి, అవి పక్కన. నువ్వు ఏది కోరి చేస్తావు అనేది ప్రత్యేకమైన ఒక మంత్రంతో ఉంటుంది అది. అయితే ఆ మంత్రాన్ని నువ్వు ప్రయోగించడానికి ముందు చేయాల్సింది ఒక ప్రిపరేషన్, వెనక నువ్వు చేయాల్సింది ఒక ప్రిపరేషన్, ఇదంతా ఉండాలన్నమాట. ఇప్పుడు వెయిట్ చూపించే మిషన్స్ ఉంటాయి చూసారండి మీరు, దాన్ని ఎట్లా సెట్ చేయాలి అని ఒక నియమం ఉంటుంది. నువ్వు అట్లా సెట్ చేసి పెట్టిన తర్వాత ఇప్పుడు నువ్వెక్కు, ఆయనెక్కు, ఈయనెక్కు, ఇంకొక ఆయనకు, ఇంకొక ఆయనకు, ఎవడైనా ఎక్కచ్చు, అది నీకు అప్పుడు వెయిట్ చూపిస్తుంది. దానికి సెట్ చేసి పెట్టడం ముందర ఒక ప్రిపరేషన్ కదండి అది.
ఇప్పుడు సర్జరీ చేయాలి అంటారు డాక్టర్ గారు. సర్జరీ చేయాలంటే సర్జరీ చేయడానికి ముందర థియేటర్ కడగాలి, ఆ వ్యక్తులు చక్కగా క్లీన్ అవ్వాలి. దానికోసం లోపల నుంచి వచ్చేటటువంటి ఏమైనా చెడు గాలులు లాంటివి వెంట్రుకలు పడకుండా, లేదా వాడు ఎప్పుడైనా ఒకవేళ దగ్గినా తుమ్మినా వీడి నోట్లో ఉండేటటువంటి వర్షం ఏదో వాడినంతా తడపకుండా ఉండేట్టుగా ఈ మాస్క్ గీస్క్ ఇవన్నీ కట్టుకుని వాడు ప్రిపేర్ అయ్యి ఉండాలి. అప్పుడు లోపల పెట్టుకోవాల్సిన కత్తులు, కటార్లు, సుత్తులు, శానాలు వాళ్ళ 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 సామర్థ్యాన్ని బట్టి. కొందరు సుత్తులు శానాలు పట్టుకుని చేసే కార్పెంటరీ వర్క్ చేసేవంటారు, ఆర్థోపెటిక్ సర్జన్స్ లాంటి వాళ్ళైతే. మరి కొంతమంది అయితే వాళ్ళు ఏదో సీజర్స్, కత్తులు, కత్తెరలు, ఏదో వాటి కుట్టేటటువంటి ఆ దారాలు ఏవో ఉంటాయి, క్యాట్గట్ లాంటివి ఏవో ఏదో అలాంటివి అది పెట్టుకుని ఉంటాయి. ఇవన్నీ ముందర రెడీ చేసి పెట్టుకోండి ఆ థియేటర్లో. అప్పుడు పేషెంట్ని, అప్పుడు నువ్వు ఏ పేషెంట్ని పట్టరా, అప్పుడు గర్భవతిగా ఉండే ఆవిడకి ఏదో సిజేరియన్ చేయాలంటే ఆవిడని నువ్వు పట్టురావచ్చు, లేదా కాలు తెగిన వాడికి కాలు కుట్టడం పట్టురావచ్చు, లేదు చెయ్యికి ఏదో రోగం వచ్చిన వాడికి దాన్ని, లేదా క్యాన్సర్ వచ్చిన వాడికి దాన్ని రిమూవ్ చేసేది కావచ్చు, ఏదైనా కావచ్చు. కాక ఏది దాని మీద నువ్వు చెయ్యాలి అనేటటువంటిది అది వేరే. ఎవరికైనా థియేటర్ అదేనండి. చిన్న కురుపు బాగా పెద్దదైపోయి అది కోతిపుండు బ్రహ్మరాక్షస అయిపోయి దాన్ని తిరిగి తొలగించడానికి నువ్వు హాస్పిటల్కి తీసుకొచ్చి సర్జరీ చేయించినా అదే థియేటర్లో. చాలా సీరియస్గా గుండె మార్చడానికి, కొత్త గుండె ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి, లేదా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి, బ్లైండ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి, ఏమో రేపొద్దున అది కూడా వస్తుందేమో మనకు తెలియదు. దానికోసం నువ్వు చేయడానికి పట్టుకొచ్చేదైనా అదే థియేటర్లో చేస్తావు. కానీ ఏది చేయాలన్నా ముందర దానికి ఏముండాలి, ఒక పద్ధతి అండి. ఆపరేషన్ అయిపోయింది అంటే నువ్వు చేయాల్సిన కోయాల్సింది కోసేసావు, తీయాల్సింది తీసేసావు, పెట్టాల్సింది పెట్టేసావు, కొట్టాల్సింది కొట్టేసావు. ఆ తర్వాత పేషెంట్ని ఎట్లా బయటికి పంపించాలి, అందులో ఉండేటువంటి సరుకుల్ని మళ్ళీ ఎట్లా నువ్వు కౌంట్ చేసుకుని జాగ్రత్తగా చూసుకోవాలి, థియేటర్ని మళ్ళీ నెక్స్ట్ ఆపరేషన్ వాడికి రెడీగా ఎట్లా పెట్టాలో చూసుకోవద్దండి. వీడు కోసేసి చేసినది ఈ కిందంత రక్తం పడి, ఆ కిందంత చీమ పడి, అక్కడ వచ్చి రెండు మాంసపు ముక్కలు పడి, ఏమో ఒక్కొక్క సర్జరీని బట్టి వాడి పెద్ద యాక్సిడెంట్ అయిపోయిన మేజర్ యాక్సిడెంట్ అయ్యి లోపలికి వచ్చాడు అనుకోండి, వాడికి ఏదో కొన్ని భాగాలు కోసి పక్కన పెట్టాల్సి వస్తుంది, కొన్ని భాగాలు ఎక్కడి నుంచి తెచ్చి వీడికి లోపల పెట్టాల్సి వస్తుంది. ఇవన్నీ చేస్తే థియేటర్ అంతా ఎట్లా ఉంటుంది? అదో పెద్ద రణరంగంలా ఉంటుంది అది. నా పని అయిపోయిందని వాడు వెళ్ళిపోయాడు కదండి, పక్కన ఉండే నర్సెస్ వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఇంకో అసిస్టెంట్ సర్జన్స్ వాళ్ళు వెళ్ళిపోయారు కదని మిగతా ప్యూన్స్ అంతా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు అని కూడా శుభ్రంగా. ఎవడు మా వాళ్ళు వీడి సినిమాకి, వాడు ఇంటికి, వాడు భోజనానికి, వీడు లంచ్కి.
అప్పుడు అది హాస్పిటల్ అంటారు దాన్ని. ఏమంటారు దాన్ని? నరక కూపం. అందులోకి వెళ్ళిన వాడు ప్రతివాడు కూడా నేరుగా పైలోకానికి అనమాట. ఇంకా అలాంటి చోట్లకైతే యమరాజ సహోదరులు అనమాట ఇప్పుడు అందులో ఉండేవాళ్ళు. ఇప్పుడు భూభారం తగ్గించడం కోసం వచ్చిన వాళ్ళు అవుతారు. అంటే అలా కాకూడదు. నువ్వు సర్జరీ అయిపోయిన తర్వాత వాడిని బయటికి పంపడానికి ముందరే అన్నీ క్లీన్ చేసుకోవాలి. లోపల ఇంకేం గుర్తులు ఉండకూడదు. అంతా ఎక్కడిదక్కడెక్కడిదక్కడ మనం నీట్గా స్టెరిలైజ్ చేసేసేయాలి. నువ్వు కూడా నీ ఒంటిని మళ్ళీ అట్లా క్లీన్ చేసుకోవాలి. లేదా అక్కడి నుంచి హాస్పిటల్లో ఆపరేషన్ చేసేసి నేరుగా అదే డ్రెస్ తోటి వచ్చేస్తాను బజార్కి, భయంకరంగా ఉంటాం అప్పుడు మనం. ఒక పద్ధతి. హాస్పిటల్ ఎందుకండి, మీ అందరికీ తెలిసిన వంటశాల. వంటశాలలోకి మీరు ఎట్లా పెడతారండి? అప్పుడే పట్టుబట్ట కట్టుకుని చక్కగా నీట్గాను అప్పుడు వంటశాలకి ప్రవేశిస్తారా మీరు? వంటశాలలోకి వెళ్ళే డ్రెస్ పైన వేరే ఉంటుంది ఒకటి. సరే, ఇప్పుడు కొత్తగా ఏదో కనిపెట్టారండి ఇప్పుడు అలా పైంచి కిందాక వేసుకోవడం. ఇదివరకు మామూలుగా ఉండేటువంటి వస్త్రాలు కట్టుకునేవారు, ఆరవేసిన వస్త్రాలు కట్టుకుని వెళ్ళేవాళ్ళు. సరే, ఇప్పుడు ఏదో పైన ముసుగు లాంటి ఏదో వేసుకుంటారు ఒకటి. వీళ్ళు కూడా ఎందుకంటే ఆపరేషన్ చేస్తూ అంత పెద్ద పని చేస్తున్నాం వాళ్ళ ఉద్దేశం. నిజానికి అది మనకు ఆపరేషనేనండి, అది వాళ్ళకి అది వంట. కానీ ఆ తిన్నవాడు అదృష్టం ఉంటే ఉంటాడు, లేకపోతే ఉండడు. అయితే వంటశాలలోకి నువ్వు వెళ్ళడానికి ముందర వంటశాలను ఒక రకంగా ప్రిపేర్ చేయాలి. అప్పుడు నువ్వు దాంట్లో అప్పచ్చులు చేయి, నువ్వు ఇడ్లీలు చేయి, దోశలు చేయి, గారెలు చేయి, వడలు చేయి, అన్నం వండు, చారు చేయి, కూర చేయి, పచ్చడి చేయి. Do anything in the kitchen. కానీ ఆ కిచెన్ నువ్వు మొట్టమొదటి ఫస్ట్ ఆ లోపల చెత్త చెదారం, ఈగలు, దోమలు, పురుగులు, పుట్ర ఇవన్నీ లేకుండా క్లీన్ చేసి పెట్టుకోవాలి కదండి. పదార్థాలు కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి కదా. వంట చేసేసావు, చేసేసాక మళ్ళీ అయిపోయింది రండి అని వెళ్ళిపోయి పడుకుంటావు. మళ్ళీ శుభ్రంగా చేసిన పదార్థాలను నీట్గా గిన్నెలో పెట్టి వాటి మీద ఏ చెత్త చెదారం, మళ్ళీ వాటిలో ఏ పురుగు పుట్ర పడకుండా, ఈగలు దోమలు పడకుండా జాగ్రత్తగా నీట్గా మూత వేసి, నువ్వు ఎక్కడైతే వాటిని అందరికీ అందించాల్సి ఉంటుందో అక్కడ వాటిని వరుసగా పేర్చి పెట్టుకుని, ఈ వండిన గిన్నెలన్నీ కడుక్కొని, గరిటలన్నీ క్లీన్ చేసుకుని, గిన్నెలు గిన్నెల్లో పెట్టి, గరిటెలు గరిటెల్లో పెట్టి, పళ్ళాలు పళ్ళాల్లో పెట్టి, ఈ తీసిన పోపుల డబ్బాలన్నీ డబ్బాల్లో పెట్టి, తరిగి పెట్టినటువంటి ఆ ముచ్చుకలు, తొక్కలు, గిక్కలు, ఈ దూసి పారేసినటువంటి కరివేపాకు పుల్లలు, ఇలాంటి అవన్నీ నీట్గా క్లీన్ చేసుకుని కింద పడ్డ నూనె మరకలు గీని మరకలు అవన్నీ కూడా చక్కగా సర్ఫో గిర్ఫో పెట్టి మళ్ళీ తుడుచుకుని ఆ గుడ్డలన్నీ తడుపుకుని అవన్నీ ఆరవేసుకుని కిందంతా శుభ్రంగా నీట్గా తుడిచి కాస్త ఫ్యాన్ వేసి కాస్త చిన్న ముగ్గు కూడా దాంట్లో వేసి అప్పుడు దాన్ని క్లోజ్ చేస్తా. అలవాటు ఉంది ఎవరికైనా ముగ్గు వేయడం? అది చేస్తే కానీ నీకు వంట పూర్తయినట్టు కాదు. అప్పుడు తిండి. అంతేకాని దొరికిందా వేసే లోపలికి, దొరికిందా వేసే లోపలికి. అదే దేనికైనా ఒక పద్ధతి ఉంటుందండి. ఎందుకంటే ప్రధానమైనటువంటిది నీకు భోజనమే అయినా, లేదు నువ్వు వండవలసింది ఏదో ఒక ఎక్స్ పదార్థం అని అనుకున్నా ఆ పదార్థానికి ముందేం చేయాలి, వండిన తర్వాత ఏం చేయాలి, మధ్యలో ప్రధానమైనటువంటి ఏదో ఉంటుంది. ఇది లౌకికంగా ఎలానో వైదికంగా కూడా అంతే. నిప్పు వెలిగించి అందులో నూనె పోస్తే, నెయ్యి పోస్తే, పుల్లలేస్తే అది హోమం అవ్వదు. ఇప్పుడు ఈ మధ్యన మేమే ధర్మానికి పెద్ద కాపులు అనుకునేటటువంటి పరిషత్తులను ఇలా చేస్తున్నాయి. ఆ మధ్యన రామయజ్ఞం అని వాళ్ళంతా మొత్తం అలా చేశారు. ఇప్పుడు మళ్ళీ రేపు రామయజ్ఞం అట్లా చేయిస్తున్నారు. అట్లా మమ్మల్ని అలా చేయమని అడిగారు. అట్లాంటి పనులు మేము చెయ్యం అని చెప్పాను. ఎవరి కోసం చేయాలి? లేదండి, జనానికి ఒక ప్రేరణ కలగాలంటే వాళ్ళ చేత ఏదో ఒకటి వేయిస్తే తప్ప వాళ్ళకి ప్రేరణ కలగదు. జనాన్ని ఏమంటే ఇప్పుడు మీకు ఎవరికి ప్రేరణ కలగట్లేదా? ఇప్పుడు మేము చెప్తుంటే ఇది తగును తగును అనిపించట్లేదా? మీకు ఎవరికి మేము చెప్పేది అర్థం కావట్లేదా? మేము ఎక్కడైనా ఏదో లాటిన్ జర్మనీ మాట్లాడుతున్నాం అంటే ఏదో మేము గ్రీకును ఇంకోటి ఏదో మాట్లాడుతున్నాం జాపనీని, అర్థమవుతుందా మేము చెప్పేది? అవును, ఇది తగును ఇది తగదని అనిపిస్తుందా మీకు? ఇది కరెక్ట్ ఇది తప్పు అని తెలుస్తుందా? అబ్బే అలా చేయకపోతే వాళ్ళతోటి ఒక ప్రతిజ్ఞ చేయకపోతే వాళ్ళకి తెలియదండి, అంచేత అట్లా ప్రతిజ్ఞలు చేయించడం కోసం వాళ్ళ చేత హోమాలు చేస్తే అందులోంచి ఒక వీర్యం ఒక పరాక్రమం వస్తుందండి, చేయించండి. దేవుడి పేరుతో అట్లాంటి పాడు పనులు చేయించేటటువంటి వ్యక్తుల్ని ఏం చేయాలో మనం ఆలోచించాలండి ఒకసారి. ధర్మం పేరుతో అట్లాంటివి చేసేటువంటి వాళ్ళని మనం జాగ్రత్తగా గమనించాల్సిన బాధ్యత అందరికీనండి, అందరికీ ఉంటుంది. లేకపోతే నువ్వు అసలు హోమాన్ని పేరు ఎత్తకు, ఎత్తితే హోమానికి ఉండే క్రమం ప్రకారం చేయి, లేకపోతే మానేయి. వాళ్ళంతా ఇప్పుడు ధర్మానికి పెద్ద రక్షకులండి మన దేశంలో. ఏం చేస్తాం? తదాజ్య భాగౌ అంతరేణాహుతి ప్రతిపాదయేత్.
అగ్నిహోత్రం చక్కగా ప్రజ్వలిల్లిన తర్వాత ఆజ్య భాగములను ఉంటాయి. అందులో మొదట ఒకటి ఉంటుంది, చివర ఒకటి ఉంటుంది. ఈ మొదటిది చివరిది దానికి మధ్యలో నువ్వు ఏది ప్రధానాహుతులు అని అనుకుంటావో వాటిని నువ్వు హోమం చేయవలే. అది ప్రజ్వలిల్లిన అగ్నిలో చేస్తేనే అది నేరుగా ఆయా ఆయా దేవతకి చెందుతుంది. ఎందుకంటే నువ్వు హోమంలో వేసిన తర్వాత ఆ సమితలు మిగలకూడదు, అవి పూర్తిగా దగ్ధమైపోవాలి. నువ్వు అందులో పోసిన ఆ నెయ్యి ఉంటుందే, ఆ నెయ్యి కూడా అందులో మిగిలిపోకూడదు. నిప్పును ఆర్పేసి ఆ నెయ్యి పూర్తిగా ప్రజ్వలిల్లిపోవాలి. నువ్వు అందులో పోసిన నువ్వులో లేకపోతే అందులో పోసిన ఇతర ధాన్యములో ఉంటాయే అవన్నీ కూడా అందులో పూర్తిగా భస్మమైపోవాలి. అంతే తప్ప అవన్నీ పోసినట్టుగా అందులో మిగిలిపోయి తీసుకెళ్ళి దాన్ని ఏ నదిలోనో లేకపోతే ఏ పెంట కుప్ప మీదో దాన్ని పోయకూడదు. పోస్తే అది నీకు దోషం. అది అగ్నిహోత్రాన్ని అట్లా పెద్దగా ప్రజ్వలిల్ల చేసినట్టుగానే శ్రద్ధయాహుతం, అదే నిజమైనటువంటి శ్రద్ధతో చేసిన హోమం అవుతుంది. అట్లాగే మనలో కూడా ఏదైనా చేసేటటువంటి ప్రతి కార్యానికి కూడా ముందు మనం కొంత ప్రిపేర్ కావాలి. మనకుండేటువంటి జ్ఞానం అనే అగ్ని దాంట్లో ప్రజ్వలిల్లాలి. ఏం జ్ఞానం ప్రజ్వలిల్లాలి? మనమంతా ఒక అక్షరతత్వానికి చెందినవారం, మనమంతా తిరిగి ఆ అక్షరతత్వంలో చేరువారము కూడా. కనుక అందరికీ అక్షరతత్వం ఒక్కటే కారణం కనుక తెలియతగినది అదే. ఏది చేసినా దానిది, ఏది చేసినా దానికి, ఏది చేసినా దాని వలన. ఇది వెనకాతలుండి మన చేత చేయిస్తోంది. దానికే భూతయోని అని పేరు పెట్టింది ఇందాక ఒకటవ ఖండంలో. కనుక అది వెనక ఉండి చేయించినప్పుడు దానికి మనం చెంది దానికోసం చేయాలి తప్ప ఇతరత్ర కూడదు. ఈ జ్ఞానం ప్రజ్వలిల్లాలండి లోపల. ఇప్పుడు నువ్వు చేసే ఏ కార్యమైనా దాంట్లో హోమం క్రింద చేయి, దానికి నేను అర్పించేది. అందుకోసం భోజనం చేసినా అది కూడా హోమమేనండి మనకి. అందుకే దానికి అనుయాగం అని మన సంప్రదాయంలో చాలా చక్కగా గుర్తించారు. దాన్ని ఆ పేరు పెట్టాలి అని తెలిసింది మనకి. యాగము అనేది మనం బయట చేసేది, లోపల చేసేది కూడా యాగమే. అయితే దీన్ని అనుసరించి అది చేస్తా, అది లోపల ఉండే జ్ఞానంలో చేస్తామని ఆహుతిని. అందుకోసం అనుయాగం అంటే మన ప్రతి కార్యం అట్లాగా అనుయాగం కావాలి. అలా చేస్తేనే అది శ్రద్ధతోటి చేసిన హోమం అవుతుంది, లేకపోతే అది హోమము అవ్వదు. ఇక వేదం చేసేటటువంటి వైదికమైనటువంటి క్రియాకలాపాలు చేసేవాళ్ళు చేసే కొన్ని పనులు ఉంటాయండి. ఏమేమిటి ఆ పనులు? ఆ పనులు చేసిన తర్వాత వాళ్ళు చేస్తేనే యజ్ఞాలు ఫలిస్తాయి. అవేమిటో చెబుతాం తర్వాత మంత్రం చూడండి, అందాం దాన్ని కూడా ఒక్కసారి మనం. ఓం యస్యాగ్నిహోత్రం అదర్శ్యం అపౌర్ణమాసం అచాతుర్మాస్యం అనాగ్రయణం అతిథివర్జితం ఆహుతం అవైశ్వదేవం అవిధినాహుతం ఆసప్తమాన్ తస్య లోకాన్ హినస్తి. ఓం. బ్రాహ్మణుడు అని పేరు పెట్టుకున్న ఎవడైనా ఇవి చేసి తీరాలి. ఈవేళ మేము కూడా బ్రహ్మగర్జన చేస్తాం, మంచిదే. ముందర బ్రాహ్మణుడను నేను అని అనుకోవడానికి తగినట్టుగా నువ్వు చేయాల్సిన కొన్ని క్రియలు ఉన్నాయి, అవి తెలుసుకోవాలి, అవి ఆచరించాలి, అప్పుడు గర్జించవచ్చు. లేకపోతే అది పిల్లి కూతలు అవుతాయి తప్ప అవి గర్జనలు కావు. అంటే కేవలం మొన్న జరిగింది కానీ దాన్ని మేము ప్రస్తావిస్తున్నాం, కానీ ఎవరికైనా ఏ గర్జన చేసేవాడికైనా అంతేనండి. అది ఈ గర్జన ఆ గర్జన అనే ప్రశ్నే లేదు. నీకుండే కొన్ని విధులుంటాయి, విధులు నువ్వు నిర్వర్తించాలి, అప్పుడు హక్కుల కోసం పోరాడాలి. విధి నిర్వహణ చేయని వాడు హక్కులను అడిగే ప్రశ్న ఉండదు. విధి నిర్వహణ అనడానికి విధి ఏమిటో తెలియకపోయిన వాడికి విధి నిర్వహణ అనేది అసంభవం.